వ్యాపారం చేయాలనుకున్న వాళ్ళు ఇక్కడ కొంటేనే మీకు మంచి ప్రాఫిట్ ఉంటుందన్నమాట. ఎందుకంటే ఇక్కడ చాలా హోల్సేల్ రేట్లకి అమ్ముతూ ఉంటారు. అయితే ఈరోజైతే ఈ మార్కెట్ గురించి అయితే మీకు చెప్తున్నాను చూడండి. హాయ్ అండి, welcome back our channel Jeevan Jyothi water vlogs. ఈరోజు ఇదిగో నేను చూపిస్తున్న ఈ చేప వచ్చేసి పండుకప్ప అంటారు అనమాట. దీన్నే పండుకప్ప అంటారు. చాలామంది ఏంటంటే ఈ పండుకప్ప ప్లేస్లోని కోనము, కొమ్ము కోనం, బాతు కోనంలు ఇవి ఉంటాయి కదా, ఆ ముక్కలు తెచ్చేసి ఇదే పండుకప్ప అని చెప్పేసి ఎక్కువ రేట్లకి అమ్మేస్తూ ఉన్నారనమాట. తెలియని వాళ్ళు ఏంటంటే అదే పండుకప్ప అనుకొని దాన్ని టేస్ట్ చేసి అబ్బా చాలా బాగుంది పండుకప్ప అంటే ఇది అని అనుకుంటున్నారనమాట.
నువ్వు లేకుండా కొంటాను నేను.
ఈరోజైతే ఈ వీడియో అయితే కొంచెం చీకటిగానే ఉంటుంది, ఎందుకంటే ఎర్లీ మార్నింగ్ కదా, అంటే త్రీ ఫోర్ కల్లా వెళ్ళేసామన్నమాట. నిజానికి ఏంటంటే చేపలు చెక్కపెట్టే వాళ్ళందరూ, చెక్క పెట్టడం అంటే చేపలు కొనుక్కొని వాటిని ఉప్పు పెట్టి ఎండబెట్టి చేసిన వాళ్ళందరూ లక్షవారం నైట్ కల్లా, గురువారం అనమాట, గురువారం నైటు బయలుదేరి వెళ్ళిపోతారు. వెళ్ళిపోయి ఆ రాత్రంతా అక్కడే ఉండి తెల్లారి మూడు గంటల నుండి అసలు స్టార్టింగ్ నుండి జరుగుతూనే ఉంటుందన్నమాట. ఇంక నిద్రపోరు. ఇంక అప్పటి నుండి ఇంకా శుక్రవారం అయితే సంత అయితే జరుగుతుంది. ఇది దగ్గర మాకు దగ్గరలో ఒక ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది chandhol సంత అనమాట. చూసారా, చీకటిగా ఉన్నా సరే చాలామంది ఆడవాళ్ళు కూడా వచ్చారు. ఇక్కడికే వచ్చి కొనుక్కెళ్తూ ఉంటారు. ఎక్కడెక్కడ వాళ్ళు వచ్చి ఇక్కడ కొనుక్కెళ్తూ ఉంటారు అనమాట. ఇక్కడైతే ఇలా కుప్పలు కుప్పలుగా వేసి అమ్ముతున్నారు.
ఆగు, ఆగు, ఆగు.
చాలామంది మార్కెట్లోని అంటే డైలీ జరిగే మార్కెట్ల కంటే ఇలా సంతల్లో అయితే కాస్ట్ కొంచెం తక్కువగా ఉంటుంది అనమాట. మీ నేను ఎందుకు వెళ్ళానంటే మా దగ్గర అన్నీ ఉంటాయి కానీ నెత్తళ్ళను ఎండు రొయ్యలు అయితే ఉండవు. రొయ్య పొట్టు ఇవన్నీ ఏంటంటే రొయ్య పొట్టు ఎందుకు ఉండదంటే మా దగ్గర రొయ్యలు పచ్చి రొయ్యలు అమ్ముడుపోతూ ఉంటాయి, ఎండు రొయ్యలు వచ్చే వరకు ఉండవన్నమాట. అటు సైడు వెళ్ళేసరికి అటు సైడ్ వాళ్ళు ఎండు రొయ్యలు అయితే చేస్తారు. అందుకని చెప్పేసి సంతలోకి తెచ్చి వాళ్ళు అమ్ముతారు కదా, వాళ్ళ దగ్గర మేము కొనుక్కుంటున్నాం. చూసారా ఎంత తాజాగా ఉన్నాయో. ఇవి వచ్చేసి నెత్తళ్ళు. చీకటి అంటే బాగా తెల్లారగట్ల కదా, అందుకనే మీకు అలా కనిపిస్తుంది. ఇవి వచ్చేసి ఫస్ట్ క్వాలిటీ నెత్తళ్ళే, సైజ్ చిన్నవి అనమాట. ఇంత చీకటిగా ఉంది, మీకు తెలియాలని చెప్పేసి నేనైతే తీస్తున్నాను. ఇకపోతే ఇక నేను ఒక్కొక్క చేప చూపిస్తాను చూడండి. ఇవి వచ్చేసి పండుగప్ప అంటారు, వీటిలే పండుగప్ప అంటారు.
ఎంత నువ్వు కొనుక్కొస్తావు?
ఎవరైనా సరే వీటిని ఆ మొక్క అది అమ్ముతుంటే మీరు నమ్మొద్దు. చూసారా మార్కెట్ తెల్లారికల్లా అసలు ఏముండదు, అందరి దగ్గర చేపలు కూడా అయిపోయినాయి కదా. తెల్లారేసరికి అసలు ఏముండవు అనమాట, అయిపోతాయి. మ్యాక్సిమం పది పది పదకొండు కల్లా ఇంకా అయిపోయి ఎవరింట్లోకి వాళ్ళు వెళ్ళిపోతారనమాట. ఇంక ఇలా పోగులు వేసేసి అమ్మేస్తారు. చూడండి, మనం పోగు చెప్పన కొనేసుకోవచ్చు, లేదంటే కేజీలు చెప్పన కూడా వేస్తారు. ఇవి వచ్చేసి బాంగడ బాంగడ అంటారు కదా, కానాగడతలు అంటారు వాటిలో అనమాట. సైజుల వారీగా ఉంటాయి. ఇక ఇవి వచ్చేసి సావుడాలు, రిబ్బన్ ఫిష్ అంటారు కదా, రిబ్బన్ ఫిష్.
నువ్వు లేకుండా కొంటాను నేను.
ఇలా ఈ రొయ్య ఇది వచ్చేసి చిన్న రొయ్య, ఇది వచ్చేసి సెకండ్ క్వాలిటీ నెత్తళ్ళు, ఇది కొంచెం రెడ్ నెత్తళ్ళు, ఇది వచ్చేసి రొయ్య పొట్టు.
ఇవి చూసారు నెత్తళ్ళు ఎన్ని రకాలుగా ఉన్నాయో మీకు కనిపిస్తుంది కదా. మనకు కావాలి ఇవి వచ్చి చిన్న చేపలు అనమాట. అంటే అవి నెత్తళ్ళు కాదు, చిన్న చేప అని చేపలు ఉంటాయి అన్నమాట. ఆ చేపలు అవి. ఇంకా మనకి ఏ చేప కావాలన్నా సరే ఇక్కడ అవైలబుల్గా దొరుకుతాయి. చేపలే కాదు ఫ్రూట్స్ కూడా ఉంటాయి. మనకు కావాలనుకుంటే కొనుక్కోవచ్చు. ఇలా రొయ్యలు, చేపలు, ఆకుకూరలు, ఫ్రూట్స్, వెజిటేబుల్స్ అన్నీ సంతలో అయితే అమ్ముతారు. మనకు కావాల్సినవి మనం కొనుక్కోవచ్చు. నేను పండుకప్పనే చూపిస్తున్నాను కాబట్టి మీరు ఎప్పుడైనా పండుకప్ప కొనేటప్పుడు చూసి తీసుకోండి. పండుకప్ప కాదు, ఇది వచ్చేసి రొయ్య పప్పు అనమాట. రొయ్య పప్పు చాలా కాస్ట్ ఉంటుంది. రొయ్య పప్పు అయితే కేజీ వచ్చేసి రెండు మూడు నాలుగు వేల వరకు ఉంటుంది అనమాట. చూసి కొనుక్కోండి. ఇవి చూసారా ఫ్రూట్స్, మ్యాంగోస్ కనిపించాయి కదా. ఇంక ఇలా సంతలో అయితే ఇంకా ప్రతిదీ అవైలబుల్గా ఉంటుంది. వచ్చిన వాళ్ళందరూ ఇక్కడ బల్క్లోనే తీసుకువెళ్తూ ఉంటారు. ఇంకా దగ్గర దగ్గర వాళ్ళు ఏంటి కూరలకు కూడా తీసుకువెళ్తూ ఉంటారు. ఇదిగోండి ఫ్రూట్స్ కూడా బాగా చౌకగానే ఉన్నాయి, పర్లేదు బాగానే ఉన్నాయి. ఇంకా పనిలో పని అవి కూడా కొనేసుకోవచ్చు అనమాట. నేనైతే నెత్తళ్ళు, ఎండ్రాయిలు అయితే నేను తీసుకున్నాను. అంటే నాకు అవి ఆర్డర్ ఉన్నాయన్నమాట, అందుకని చెప్పేసి తీసుకున్నాను నేను. ఇంకా ఎవరికైనా సరే dry fish కావాలనుకున్న వాళ్ళు మీరు దగ్గరలో ఉండే ఈ chandhol సంతకి దగ్గరలో బాపట్ల దగ్గర అనమాట. మీరు దగ్గరలో ఉంటే సంతకైతే వచ్చి తీసుకోండి. లేదు మేము రాలేము అనుకున్న వాళ్ళు నాకైతే వాట్సాప్ చేయండి. నా నెంబర్ నా మన ఛానల్లో ఉంటుంది. వాట్సాప్ చేస్తే నేనైతే మీకు కొరియర్ చేస్తానన్నమాట. మీకు ఏ ఫిష్ కావాలన్నా నేనైతే పంపిస్తాను. కాకపోతే నెత్తళ్ళు, రొయ్యలు వచ్చేసి నేను ఇక్కడి నుంచి తెచ్చి నేనైతే క్లీన్ చేసి అన్నీ క్లీన్ చేస్తాను అనమాట. నీట్గా క్లీన్ చేసి, అంటే చేయడం రాని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసం అయితే నేను క్లీన్ చేసి నేనైతే పంపిస్తాను. ఇదిగోండి ఇంక తెల్లారిపోయింది కదా, ఇంకా ఏమైనా ఉంటే ఇంక ఇప్పుడు అన్నీ అయిపోతాయి అనమాట. సంత అయితే ఇంకా అయిపోవచ్చింది. ఇంక నేను కూడా ఇంకా కొనేసాను, ఇంక నేను వెళ్తాను అనమాట. ఇంకా నేను కూడా ఇంక ఇంటికి వెళ్తున్నాను. ఇదండి వీడియో. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, లైక్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, ప్లీజ్ ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఏంటంటే యూట్యూబ్ మన ఛానల్ కొందరికి రికమెండ్ చేస్తుంది. Thank you అండి.